వెయిట్, ఏంటిది? ఓపెన్. ప్లేట్ తెపో. అది ఇక్కడ పెట్టు, అది ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు. పో, ప్లేట్ తెపో. వెయిట్, అన్నీ వస్తుంది. తే. ప్లేట్ ఇక్కడ పెట్టు. సీజర్ తెపో. సీజర్ ఏడుంటుందో తెలుసు సీజర్. గుడ్ బాయ్. తే. తీ, కవర్ కట్ చేయి. స్లో అవుతుంది. Slow slow slow. Cut చేయి, కట్ చేయి. స్లో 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 ఇట్లా. ఆగు, వెయిట్. పట్టుకో reyansh. పోయి ఇంట్లో పోయి, ఇంట్లో పోయి, ప్లేట్లో పోయి, ప్లేట్లో పోయి. వివి reyansh ప్లేట్లో. సరే, ప్లేట్లో ఎయ్యి. Good boy, good boy. నువ్వు తినరాదు వివిను, అవుతుంది. అమ్మో, అంత పెద్దది ఎందుకు, వద్దు. ఇగో అన్నీకు పెట్టు. నువ్వు తినే రకం కాదు కానీ ఆ పెట్టు అన్నయ్యకి. తీసుకో reyansh, ఆ తిను. ఆ పెట్టు, అన్నయ్యకి పెట్టు. మనకు తిన శాత కాదు కదా ఏది. పెట్టు. బాగుందా reyansh? ఇది చూడు. Good job, good reyansh, good Vivin. ఇగో reyansh, బాగుంది చెప్పు, బాగుంది చెప్పు. తినే బిజీలో ఉన్నాడు ఇప్పుడు, నోరు తెరవాడు తినేటప్పుడు. అవో ఆనాట అన్నయ్య, తమ్ముడు ఆబెడుతుండు. reyansh, reyansh ఆ తిను. అగో వాడు తినకముందే పెట్టురా.
గుడ్ బై మమ్మీకి. అబ్బో పెట్టిండు. మామూలుగా అయితే ఎవరికి ఇయ్యాడు reyansh అంత ఈజీగా. మమ్మీకి పెట్టా? ఆ పెట్టు reyansh. reyansh ఆ ఆ ఆ గుడ్ బై. తనకి నచ్చితే అసలు ఎవరికి కూడా పెట్టడు. అట్లా ఎట్లనో నాకు పెట్టాడు. ప్లేట్ మంచి పట్టుకో ఇట్లా. కాలు ఇట్లా పెట్టి పెట్టి ఇట్లా ట్విస్ట్ అయిపోయింది. ఇంకా చాలా లావు ఉండేది అసలు, ఈ మాత్రం సన్నగా అయిందంటే చాలా గ్రేట్. మెల్లిగా రా, మెల్లిగా వివిన వెయిట్. చాలు చాలు ఇక అన్నయ్య తినని, అన్నయ్య తినని విను. గుడ్. తిను. ఆ పెట్టండి, వాటర్ తాగని, వాటర్ తాగినాక పెట్టు. వివిన వెయిట్ ఆగు, తినని ఫస్ట్. ఆగు వివిను, అది తిన్నాక పెట్టాలి.